ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. అందరికీ నమస్తే అండి. అందరూ కూడా ఆ భగవాన్ అనుగ్రహంతో అందరూ బాగుండాలి మనసారా ఆ భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మనం శ్రీ రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్ర వారి గురించి అయితే మనం విందాము. ఎందరో మహానుభావులు, గురుదేవులు, మహర్షులు, సద్గురువులు ఎంతోమంది మనల్ని మంచి త్రాటుపై సన్మార్గంలో పెడుతూ మనల్ని భగవంతుని చేరుకోవడానికి నడిపిస్తూ మంచి మార్గంలో ఉన్నారు. అలాంటి గురువుల్లో ఒకరైన శ్రీ రామకృష్ణ పరమహంస గారి జీవిత చరిత్ర గురించి అయితే మనం ఈ రోజున విందాము. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ. పవిత్రం చరితం యస్య పవిత్రం జీవనం తథా పవిత్ర స్వరూపాయ సమస్మై నమో నమః. ఎవరి చరిత్ర పవిత్రమో, ఎవరి జీవనం పవిత్రమో, ఎవరు మూర్తి భవించిన పవిత్రతో అట్టి మహనీయునకు శ్రీరామకృష్ణ పరమహంసకు అనేక నమస్కారములు. శ్రీ నిలయమైన కమలము అడుసు నుండి ఉద్భవిస్తున్నప్పటికీ దానిచే కింతిచ్చు మాలిన్యము పొందక తన శిరస్సును జలాల పైకెత్తి వినమ్రల వాతావరణంలో తేలియాడుతూ తన దివ్య సౌరభ సౌందర్యాలను నలుదిక్కుల నేలార్చుతూ ఉంటుంది. రాయాంచ జలస్మితిశ్రితమైన పాల నుండి జలాన్ని వేరుపరిచి పాలను గ్రోలుతుంది. అట్లే మహనీయులు సంసారంలో మెలుగుతూ ఉన్నప్పటికీ సంసార పంక నిమగ్నులు కాక నిర్లిప్తులై బ్రహ్మానందామృతాన్ని గ్రోలుతూ పరమహంసలై విరాజిల్లుతూ ఉంటారు. మానస సరోవరంలా ప్రశాంతము, గంభీరము, మందాకినికి తోయల్లా వినిర్మలం, సుమధురం, నవవికసత ప్రసూనంలా మృదులం, మనోజ్ఞం, హిమాలయం పొల్కి సుస్థిరం, మహోన్నతం అయి ఉండి దివ్య ఫల సంరంభిత తరుశాఖాచందన వినమ్రం విశ్వజనమహోపకారమైన శీలంతో దీవించే వీరే సర్వజన సన్మార్గ దర్శకులు, విశ్వ కళ్యాణ హేతు భూతులు. ఇట్టి మహనీయుల్లో ఉత్తమోత్త గణ్యులైన శ్రీరామకృష్ణ పరమహంస చరిత్ర మనకు ఎంతో పఠనీయము, స్మరణీయము, మహనీయము కదా. క్రీస్తు శకం 18వ శతాబ్దం నడుమ వంగదేశం హుగ్లీ జిల్లాలోని దేరేపురం అనే గ్రామాన పూర్వాచరపారాయణమైన ఒక బ్రాహ్మణ వంశంలో మాణిక్యారం చటోపాధ్యాయ్ అనే సంపన్న గృహస్థుడు ఉండేవాడు.
చటోపాధ్యాయులు అంటే చటర్జీలు అని ప్రసిద్ధి చెందిన ఈ వంశీయులు దైవభక్తి పరాయణులు, రుజుమార్గవర్త మానులు అయి పవిత్ర జీవనానికి పేరుగాంచారు. సామాన్యంగా ఈ వంశీయులందరి పేర్లలోనూ కానవచ్చే రామనామము శ్రీరామచంద్రుడు వీరి కులదైవమని చెప్పగా చెప్తుంది. దాదాపు 50 ఎకరాల భూమికి సొంతదారు దయార్ధరుడు అయిన మాణిక్యారాం పేద సాధలకు తోడు నీడై వారి ప్రేమ గౌరవాలను చొరగోరున్నాడు. అతడికి బహుశా క్రీస్తు శకం 1775 సంవత్సరంలో ఖుదీరాం అంటే క్షుదిరాం అనే కుమారుడు, కాలక్రమాన్ని నిధిరాం, కానాయ్ రాయ్ రామ్ అనే కుమారులు, రామశీల అనే కుమార్తె జన్మించారు. మాణిక్యారాం గతించిన పిదప కుటుంబ సంరక్షణా భారము అంతా బాల్యం దాటి దాటని క్షుదీరాం మీద పడింది. క్షుదీరాం ఆదర్శశీలా సంపన్నుడు. అతనికి ఎలాంటి కష్టనష్టాలు వాటిల్లినా న్యాయ మార్గాన్ని అణుమాత్రం జవదాటని ఎరుగని ధర్మతత్పరుడు. భక్తుల సమస్త భారాలను శ్రీరాముడే వహిస్తాడనే దృఢ విశ్వాసంతో అనన్యగతిగా ఆయన్ను సేవిస్తూ ఉన్న మహాభక్తుడు. భగవంతుని అనుంగు బిడ్డల్లో మేటి అయిన మన కథానాయకుని పుత్రునిగా పొందనున్న మహాభాగ్యశాలి అయిన ఇతడి సుగుణ సంపదను గూర్చి ఆయనే శ్రీరామకృష్ణులే శిష్యులతోనూ భక్తులతోనూ ఇలా ముచ్చటించేవారు. మా తండ్రి గారు పూజా జపధాన్యాలతోనే రోజుల్లో అధికము గడుపుతూ ఉండేవారు. సంధ్యావందన సమయంలో ఆయాహి వరదే దేవి అనే మంత్రం ఉచ్చరిస్తూ గాయత్రిని ఆహ్వానిస్తూ ఉన్నప్పుడు ఆయన వక్షస్థలం ఉబికి ఎర్రబారి అశ్రుధారలతో తడిసిపోయేది. రఘువీర్ రఘువీర్ అంటూ ఉచ్చరించేటప్పుడు ఆయన వక్షం ఎర్రబారేది. పూజాదుల్లో నిమగ్నం కాని సమయంలో ఆయన రఘువీర్ని అలంకరింప సూదిదారాలతో పువ్వుల దండలు గుచ్చుతూ కాలము గడిపేవారు. కపట సాక్ష్యము కపట సాక్ష్యం చెప్ప వైరిచి పిత్రార్జితమైన ఇంటిని విడనాడి వేశారు. గ్రామస్తులు ఆయన్ను సాక్షాత్ ఋషిగా పూజించేవారు. పాదుకలు దాచి ఊళ్ళోని చిన్న వీధుల్లో ఆయన నడుస్తున్నప్పుడు వర్తకులు అదిగో ఆయన వస్తూ ఉన్నారు అంటూ లేచి నిలబడేవారు. హాల్దార్ చెరువుల్లో ఆయన స్నానం చేస్తూ ఉన్నప్పుడు గ్రామస్తులు ఎవ్వరూ దానిలో దిగ సాహసించేవారు కాదు. తాము స్నానం చేయడానికి ముందు వారు ఆయన స్నానం అయ్యిందా అని అడిగి తెలుసుకునేవారు.
క్షుదీరాంది సుశీల సంపదకు తగిన స్వరూప సంపద, పొడవరి బలిష్టు, పచ్చని మేనిఛాయ, చక్కని ముఖాకృతి, సనాతన బ్రాహ్మణత్వం ఆయనలో ఉట్టిపడేది. నిమ్న జాతి వారి నుండి ఆయన దానం పుచ్చుకునేవారు కాదు. కన్యాదానం చెయ్యక కన్యాశుల్కం గ్రహించే బ్రాహ్మణులు తాకిన జలం సైతం ఆయన స్వీకరించేవాడు కాదు. మొదటి భార్య బాల్యంలోనే చనిపోవడంతో క్షుదీరాం క్రీస్తు శకం 1799లో చంద్రమణీదేవి అనే కన్యను వివాహం చేసుకున్నారు. అన్ని విధాల క్షుదీరాముకు తగిన ఇల్లాలైన ఈమె అందరి పట్ల ఆప్త ప్రేమ చూపుతూ ఉండేది. సహజంగా తల్లి ప్రేమ వల్లి అనదిగా ఉండగా ఒక్క జీవికి సహాయం చేయగలిగితే సహస్ర పర్యాయాలు కుక్కగా పుట్టడానికైనా సంసిద్ధుడను అని వక్కాణించిన విశ్వ మానవ ప్రేమయునకు సర్వభూత ప్రేమపూరితునకు తల్లి అయిన స్వాధ్వీమ తల్లి ప్రేమింపు పాలవెల్లి అయి ఒప్పారడంలో ఆశ్చర్యమేముంది. సుందరాకృతిలో దాన్ని మించిన సుగుణాలతో శోభిల్లుచూ ఉన్న ఈమెను గురించి రామకృష్ణులు భక్తులకు శిష్యులకు ఇలా చెప్పేవారు. మా తల్లి కల్లా కపటం ఎరుగుని శుద్ధ సత్యకాలపు స్త్రీ. లౌకిక వ్యవహార జ్ఞానం ఆమెకు లేదు. డబ్బు లెక్క పెట్టగలిగేది కాదు. దాపరికం ఎరుగుని ఆమె తన కడుపులోని మాట ఎవ్వరితోనైనా చెప్పివేసేది. అందుచేత లోకులు ఆమెను వెర్రి బాగులమ్మ అనేవారు. అందరికీ అన్నం పెట్టడం, అన్నదానం చేయటం ఆమెకు పరమానందం. ధార్మికులకే ధర్మ పరీక్షలు ఎదురవుతాయి. దేరేపుర గ్రామ జమీందారు రామానందరాయ్ అతి నిరంకుశుడు, కుటిలుడు. ఇతగాడు ఒక వ్యక్తిపై దొంగ వ్యాజ్యం తెచ్చే తన పక్షాన సాక్ష్యం ఇవ్వమని క్షుదీరాము నిర్బంధించసాగాడు. పితృసత్య పరిపాలనార్థం సర్వం త్యజించిన శ్రీరామచంద్రుని మహాభక్తుడైన క్షుదీరాం అందుకు అంగీకరించకపోవడంతో రామానందరాయ్ పగబట్టి అతడిపై మరొక అబద్ధపు వాద్యమే తెచ్చి ప్రత్యార్జితమైన అతడి భూవసతులకే కాక వంశానుగతంగా అతడికి నిలువ నీడ ఇస్తూ ఉన్న కుటీరాలను సైతం కైవసం చేసుకున్నాడు. ఎంతటి బలవంతుడైనా దుర్మార్గుడైనా భూధనాది సంపదలను హరింపగలవాడేమో గాని మహాత్ముల ధైర్య శౌర్యాది సుగుణ సంపదలను హరింపలేడు కదా. క్షుదీరాం కించితు చలించలేదు. సమీప గ్రామమైన కామర్పూర్కులోని తన మిత్రుడు జమీందారు అయిన సుఖలాల్ గోస్వామి తనను ఆహ్వానించగా నివాసార్థం క్రీస్తు 1814 సంవత్సరంలో క్షుదీరాం అక్కడకు వలస వెళ్ళాడు. సుఖలాల్ తనకు చెందిన కొన్ని కుటీరాలను లక్ష్మీజల అనే మహాసంపన్నమైన అర ఎకరం పొలాన్ని క్షుదీరాంకు ఉచితంగా ఒసగాడు. క్షుదీరాం నూతన నివాసమైన కామార్పూర్ కమ్మరి చెరువని శతాబ్దం హుగ్లీ జిల్లా పశ్చిమోత్తరపు సరిహద్దు మిట్టన.
బంకూరా మేదినిపురాల సమీపంలో నెలకొని ఉన్న ఒక పల్లెటూరు. బంగారం పండే వంగదేశంలోని గ్రామాలు. అప్పటికి మన్నెపు జ్వాలలు బారిన పడక ఆరోగ్య ఐశ్వర్యవంతురాలే అలరార్చుండి. అభివృద్ధిగాంచిన వడ్రంగం కలకత్తా బజార్లో పేరు సైతం పేరు పొందిన దోవతులకు చీరలకు మూలమైన చేనేత పరిశ్రమ మొదలైన విశేషాలతో పాడి పంటలతో సామాన్యంగా సంవత్సరం పొడవునా జరిగే నానా దేవతోత్సవాలతో కామార్పూర్లో కలకలాడుతూ ఉండేది. కామార్పూర్లో కలకలాడుతూ ఉండేది. ఇంకా రామకృష్ణ పరమహంస గారి జీవితం ఇంకా ఉంది, ఇంకా చెప్పుకుందాము తర్వాత. అంతవరకు స్వస్తి. ఓం నమో భగవతే శ్రీరామకృష్ణాయ.